మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ గమ్మీస్ వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ పై దాడి విషయంలో రోజుకో ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. సైఫ్ అలీఖాన్ పై నిజంగా దాడి జరిగిందా లేదా, ఆయన నటిస్తున్నారా అనే అనుమానం కలుగుతోంది. నిజంగా ఆయన కత్తిపోటుకు గురయ్యాడా? 6 గంటల పాటు ఆపరేషన్, 4 రోజుల్లో అలా నడుస్తారా? భారత్లోకి అక్రమంగా చొరబడిన వ్యక్తి సైఫ్ అలీఖాన్ ఇంటికే ఎందుకు వెళ్ళాడు? నిందితుడు మహమ్మద్ షరీఫుల్లా డబ్బుల కోసం దొంగతనం చేయాలనుకుంటే కత్తి తీసుకొని ఎందుకు వెళ్ళాడు? అసలు సీసీ కెమెరా ఫుటేజ్ ఏమయ్యింది? పని మనిషి ఎందుకు మాట మార్చింది? మీడియాపై కరీనా ఎందుకు కస్సుబుస్సులాడింది? దీని వెనకాల మిస్టరీ ఉందా? సైఫ్ అలీఖాన్ పై కత్తిదాడికి పాల్పడిన నిందితుడు బంగ్లాదేశ్ వ్యక్తిని పోలీసులు థానేలో అరెస్టు చేశారు. గత గురువారం తెల్లవారుజామున బాంద్రాలోని సైఫ్ ఇంట్లోకి దొంగతనం కోసం ప్రవేశించిన మొహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షెహజాద్ అనే వ్యక్తి సైఫ్ పై కత్తితో దాడి చేశాడు. దీంతో ఆయనకు 6 చోట్ల గాయాలయ్యాయి. వెంటనే లీలావతి ఆసుపత్రికి తరలించడంతో ప్రమాదం తప్పింది. సైఫ్ వెన్నుముకలో కత్తి విరిగి ఉండడంతో దానిని తీయడానికి వైద్యులు శస్త్రచికిత్స నిర్వహించారు. ప్రస్తుతం ఆయన కోలుకున్నారు. ఇక నిందితుడు ఉపయోగించిన చాకులోని మూడో భాగాన్ని పోలీసులు నిన్న స్వాధీనం చేసుకున్నారు. బాంద్రా చెరువులో దీనిని గుర్తించి వెలికి తీశారు. 2.5 అంగుళాల పొడవున్న చాకులోని మొదటి భాగం దాడి తర్వాత సైఫ్ శరీరంలో ఉండిపోయింది. శస్త్రచికిత్స చేసి దానిని తొలగించారు. ఆ తర్వాత రెండో భాగాన్ని స్వాధీనం చేసుకున్నారు. తాజాగా బాంద్రా చెరువులో మూడవ భాగం దొరికింది. సొంత మనుషులే సైఫ్ అలీఖాన్ పై దాడికి ప్లాన్ చేశారనే వార్తలు బయటకు వచ్చాయి. వాస్తవం ఏమిటనేది పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది. సైఫ్ అలీఖాన్ బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి చొరబడడానికి కారణాలను తెలుసుకోవాలి. సైఫ్ అలీఖాన్ను అంతం చేయాలనే ఉద్దేశంతోనే బంగ్లాదేశ్కు చెందిన వ్యక్తితో ఎవరైనా ఒప్పందం చేసుకున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. సైఫ్ అలీఖాన్ పై దాడి చేసిన వ్యక్తిపై అంతకుముందు ఎలాంటి దొంగతనం కేసు లేదు. మొదటిసారి చోరీకి పాల్పడే వ్యక్తి ధైర్యంగా ఓ వీఐపీ ఇంటికి వెళ్లడం అంత ఈజీ కాదు. మహమ్మద్ షరీఫుల్ తన ఫస్ట్ దొంగతనానికి సైఫ్ అలీఖాన్ ఇంటినే ఎందుకు ఎంచుకున్నాడంటే దానికి సమాధానం లేదు. మొత్తంగా అయితే ఏదో విషయం దీని వెనుక ఉందనేది మాత్రం అర్థమవుతుంది.
తన భర్త సైఫ్ అలీఖాన్ పై జరిగిన దాడికి సంబంధించి వస్తున్న ప్రచారాలు, వీడియోలపై కరీనా కపూర్ మరోసారి స్పందించారు. ఆ ఘటనకు సంబంధించి ఓ ఛానల్ సృష్టించిన వీడియోను ఓ నటుడు సోషల్ మీడియాలో షేర్ చేయగా ఆమె రియాక్ట్ అయ్యారు. దయచేసి ఇలాంటివి ఆపండి, మమ్మల్ని వదిలేయండి అంటూ పోస్టు పెట్టారు. అయితే కొన్ని క్షణాల్లోనే ఆమె దాన్ని మళ్ళీ డిలీట్ చేసేశారు. సైఫ్ అలీఖాన్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి వస్తున్న విధానంపై కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. తీవ్రంగా గాయపడిన వ్యక్తి ఆరోగ్యంగా కనిపించడంపై కాంట్రవర్సీ కామెంట్ చేస్తున్నారు. సైఫ్ అలీఖాన్ వ్యవహారంపై మహారాష్ట్ర మంత్రి నితేష్ టానా మాట్లాడుతూ ఈ ఘటన నిజమా లేదా ఆయన నటిస్తున్నారా అని ప్రశ్నించారు. అతను డిశ్చార్జ్ అయిన తర్వాత చూసినప్పుడు అతడిపై నిజంగా కత్తిదాడి జరిగిందా అనే అనుమానం వచ్చినట్లు చెప్పారు. శివసేన నాయకుడు సంజయ్ నిరుపం కూడా దాడి ఏ విధంగా జరిగిందని ప్రశ్నించారు. సైఫ్ కుటుంబం ముందుకు వచ్చి దాడి గురించి పూర్తి వివరాలు వెల్లడించాలని, సైఫ్ పై దాడి తర్వాత ముంబైలో శాంతి భద్రతలు కుప్పకూలిన వాతావరణం ఏర్పడిందని, మహారాష్ట్ర హోంశాఖ విఫలమైందని, ముంబైలోని పౌరులు సురక్షితంగా లేరని అన్నారు. 6 గంటల పాటు ఆపరేషన్ అయిన వ్యక్తి నడిచే స్థితిలో బయటకు రాగలరా అని ప్రశ్నించారు సంజయ్ నిరుపం. మొత్తంగా సైఫ్ అలీఖాన్ కోలుకొని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయి వచ్చినా, నిందితుడు దొరికినా ఈ దాడిపై క్లారిటీ మాత్రం రావట్లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.